నిన్న తెనాల్లో ఒక జైన్ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు అంతకుముందు ముగ్గురిని ప్రతి సెంటర్లో కూడా అతి దారుణంగా కిరాతకంగా కొట్టుకుంటూ తీసుకెళ్లారు ఇవాళ టీవీలో చూస్తే టీవీ నైన్ లో ఒక కిరాణా కొట్టులోకి వెళ్ళి వీడియో కావాలని అడిగి ఆయన వచ్చిందా ఇస్తారంటే మహిళల మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తా ఉంటారు పోలీసుల ఇలా రాక్షసుల అనే విధంగా పోలీసుల ప్రవర్తన ఉంటుంది ఇక్కడ రాజమండ్రిలో మీటింగ్ పెట్టుకుంటానంటే ప్రతి చర్చ్కి వెళ్ళి పాస్టర్లని కుర్రోల్ని సంఘ పెద్దల్ని అందరినీ జడిపించారు ఈస్ట్ వెస్ట్ కూడా పెట్టుకున్న స్థలం కూడా బెదిరించి వీడియో రికార్డింగ్ చేసి ఇవ్వకుండా ప్రయత్నించారు గాని అడిస్తా ఉన్నారు అసలు గంజాయి ఆపరేషన్ ఎలా జరుగుతుంది మన గంజాయి నేను యాభై రోజులు జైల్లో ఉన్నా మీ అందరికీ తెలుసు నలభై ఎనిమిది రోజులు నేను సెంట్రల్ జైల్ రాజమండ్రిలో ఉన్నా అంతకుముందు సెంట్రల్ జైల్ రాజమండ్రిలో తెలుగుదేశం పెట్టిన టెర్రరిస్ట్ యాక్ట్ కేసు మీద నెల రోజులు అంతకుముందు చంద్రబాబు నాయుడు సమాధుల గురించి పోరాటం చేస్తే ఆభరణ చేస్తే ఆభరణ నిరాశ చేసిన వాళ్ళ మీద కేసు పెట్టి ఒక పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైల్లో పెట్టాడు అంతకుముందు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో నేను విద్యార్థి పోరాటంలో పద్దెనిమిది రోజులు నాకు జైలు లో ఏం జరుగుతుంది జైలు పరిస్థితులు ఏంటి అన్నాయి బాగా తెలుసు బాగా ఆరాలుపు చేసుకున్నా జైల్లో పెడతానంటే భయపడే పరిస్థితి ఏమి ఉండదు నాకు అన్నిటికన్నా దారుణం ఏంటంటే గంజాయి అన్నది జైల్లో దొరికినట్టు బాహ్య ప్రపంచంలో దొరకదు జైలుకి ఎవరు వెళ్లకుండా చొరబాటుదారులు ద్వారా వెళ్లకుండా పెద్ద సెక్యూరిటీ ఉంటది కానీ విరివిగా గంజాయి వ్యాపారం చేస్తూ ఉంటుంది ఈ ప్రభుత్వంలో అన్ని ప్రభుత్వాల్లో కూడా గంజాయి జైల్స్ లో కొనసాగుతూనే ఉంటారు హోమ్ మినిస్టర్ గారు నిన్న పోలీసుల్ని వాళ్ళు కొట్టడం తప్పు కాదు రౌడీ సీట్లని కొట్టడం తప్పు కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు హోమ్ మినిస్టర్ గారు ది ది గ్రేట్ ఏమండి ఓ చట్టం చదువుకోండి మరి మీరు ఏం చదువుకున్నారు టీచర్ అమ్మ ఉద్యోగం చేస్తూ వచ్చినట్టుగా ఉన్నారు చట్టం చదువుకోండి పోలీసులకి కొట్టే అధికారం లేదు పోలీసులు కేసు పెట్టి న్యాయస్థానానికి ఇస్తే న్యాయస్థానం శిక్షేస్తుంది న్యాయస్థానంలో కూడా దెబ్బలు కొట్టే సంస్కృతి లేదు జైల్లో పెట్టాలి ఈవెన్ జైల్లో దెబ్బలు కొట్టినా కానీ అది నేరం కానీ జైల్లో కూడా వీళ్ళు జైలర్లు సూపరింటెండెంట్ డిప్యూటీ సూపరింటెండెంట్ కూడా వచ్చిన వెంటనే ఖైదీలను కొడతారు భయం చెప్పడానికి వాళ్ళు తమ చేతుల్లోంచి తిరగబడి ధోరణి వస్తుందేమో ఒకసారి జైల్లో ఉన్నప్పుడు నేను క్యాకి వేసాను సూపర్నెంట్ ని డిప్యూటీ సూపర్ అప్పటి నుంచి నా బ్లాక్ నేను ఉన్న చోట ఎక్కడ కొట్టడం మానేశారు కొట్టడం అన్నది మీ జన్మ హక్కు కాదు పోలీసు రైనంత మాత్రాన మీరు కొట్టడానికి రైట్ లేదు ఒకటి ఏంటంటే మీరు కొట్టడానికి అస్సలు రైటే లేదు అటువంటిది హోమ్ మినిస్టర్ అయ్యి మీరు సమర్థిస్తున్నారంటే చట్టం చదువుకోండి చట్టం తెలుసుకోండి లేదంటే రాజీనామా చేయండి ఎలా సమర్థిస్తారు మీరు సిగ్గు ఉండాలి సమర్థించడానికి సిగ్గు ఉండాలి సిగ్గు లేకుండా పోలీసులు రౌడీ షీట్లు కొడతారట కొట్టడానికి హక్కు లేదు కొట్టారు రౌడీ షీట్లను కొట్టారు అన్నారు రౌడీ షీట్లు ఎప్పుడు పెట్టారు అంతకుముందు ఇరవై ఐదో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేశారు తెరాల్లో కొట్టిన ముద్దాల్ని అంతకుముందు ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళకి మీద రౌడీ షీట్ ఉందా లేదే ఇరవై ఐదో తారీఖునే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇరవై ఐదవ తారీఖునే కోర్టుకి రౌడీ షీట్ల కింద చూపించాలి కానీ జడ్జి వారం తిరగకుండా బెయిల్ ఇచ్చాడు ఎందుకు వాళ్ళు కొట్టిన వాళ్ళని కొట్టిన వీడియోలు చూసి ఇమ్మీడియట్ గా బెయిల్ ఇచ్చాడు రౌడీ షీట్లను పెట్టారు ఆ పెట్టారు ఈ పెట్టారు అన్నీ కానీ వెంటనే ఆ బెయిల్ అవ్వడం జరిగింది కాకపోతే ఈ గంజాయిని ఒక తెనాలి పోలీసులే కాదు మొత్తంలో మొత్తం రాష్ట్రం అంతా గంజాయి వ్యాపారం చేస్తున్నది పోలీసులు మీరు జై సినిమా చూస్తుంటారు ఆ భీమ్ సినిమాలో కేసులు ఏ విధంగా పెడతారు అన్నది బయటికి రాగానే ఇంకో కేసు పెట్టి వీళ్ళు ఉంటారు అదే రైతున నేను జైల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు గంజాయి కేసులే ఇల్లు మళ్ళీ వచ్చేవాడు బెయిల్ రాగానే ఈ గంజాయి కేసులు ఎవరి పెడతారంటే గంజాయి ఆడే అమ్ముతాడో లేదా అన్న సంబంధం లేదా వాళ్ళకి ఎవరినో కూడా తీసుకొచ్చి వాడి పన్నోడిని తీసుకొచ్చి ఆ పన్నోడి దగ్గర ఆ పని ఎవడన్నా పోలీసులను అనుకోండి వాడి మీద వెంటనే గంజాయి కేసి పెట్టేస్తారు ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా చూసాం కొంతమంది ఇంట్లో దొంగ గంజాయి పెట్టి అరెస్ట్ చేయాలని చూసిన పరిస్థితి పోలీసుల ప్రక్రియ అది నేను ఒక రెండు వీడియోలు వినిపిస్తాను జాగ్రత్తగా వినండి వాళ్ళ ఆపరేషన్ ఉన్నది ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను Just one minute. <laughs> Fox are the

சரி க்ளம்பா காரி கட்டங்க அட்ளா

అక్కడ రెండు రోజుల్లో అక్కడ లొకేషన్ చూపించాలి అక్కడి నుంచి ఎవరికి ఎవరు చేయాలి అందులో ఏదో నెంబర్కి మా మాట్లాడకుండా రెండు సార్లు ఎవరైనా కొంచెం దూరం వచ్చి ఇంకొక నెంబర్ ఓకే ఇంకొక ఏదన్నా ఎన్కమింగ్ ఎత్తేసి మాట్లాడము అంటే కట్టం సరిపోతాయి అయిపోయిన తర్వాత ఆఫీస్కి వచ్చాక ఏమి సరిగ్గా నినపడి ఉండదు రికార్డ్ అయ్యింది ఇంకా ఇంకొక వీడియో ఉంది చెప్తాను ఇంకొక ఆడియో ఉంది చెప్తా బ్లూటూత్ ఇదంతా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక ఎస్ఐ మధ్య నడిచింది గంజాయి ఎక్కడ ప్లేస్ అన్నది నేను చెప్పను అది ఒక ఎస్ఐ ఒక సిఐ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు గంజాయి ఎక్కడి నుంచి తీసి రావాలి గంజాయి ఏ కారులో పంపిస్తారు అంటే కారు స్టేషన్ నుండిపోతుంది గంజాయి బస్తాలతో పాటు ఇప్పుడు ఎక్కడ దిందే అంటే ఇప్పుడు నన్ను प्रिजिडेंट एंड डू दैट लेटर कड़े और हल्ला कर उसको बैठना है राकेश सर राजेश सर सही सर सारी सारी बात है आपको तक स्लीप में सोने देना एंड इज अ अंडर अंडर का मतलब जो उसके अंदर इट इज इम्यूनल है इम्यूनल तक पेन लीस है इधर मत बैठो मत बैठो मत बैठो సరే అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక సిఐ గంజాయి బస్తాలు ఎక్కడి నుంచి తెమ్మన్నాడో చెప్పాడు కారు ఎవడు పంపిస్తాడో చెప్పాడు ఈ ముద్దాయి నాలుగురిని ఆ కారులో బస్తాలతో ఎక్కించి ఫోన్లు ఎక్కడ ఫోన్లు కూడా అలి ఆ ఫోన్లు జగ్గంపేటలో మాట్లాడినట్టు ఇంకో చోట మాట్లాడినట్టు అక్కడ సెల్ టవర్ ని లొకేట్ చేయమన్నాడు లొకేట్ చేయమని వీళ్ళందరినీ తీసుకెళ్లి కోర్టులో పెడతారు అంటే వీళ్ళకి పన్నోళ్ళ దగ్గర గంజాయి ఆపరేషన్ ఎలా చేస్తారు అన్నది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో జరిగినటువంటి ఇది ఇంకొక రెండో వీడియో ఉందంటే கார అందుకనే కరెక్ట్ ఈ రెండు ఈ రెండు వీడియోలు మీకు పర్సనల్ గా పంపిస్తాను అంటే పోలీసులే గంజాయి అమ్ముతున్నారు పోలీసులు దగ్గరే గంజాయి బస్తాలు ఉన్నాయి వంద కేజీలు పంద గంజాయి బస్తాలు పోలీసులు ఉన్నాయి కార్లు మనకి అవసరమైతే కొత్త కార్లు కొనేస్తారట గంజాయి వ్యాపారస్తులు కొత్త కార్లు కొనేసి ముద్దాయి నేను దూరమని చెప్పి కొన్ని అంటే కొన్ని కేసులు పట్టుకుని ఉంచాలట ఈ స్టేషన్కి ఇన్ని గంజాయి కేసులు పట్టుకోవాలి టార్గెట్ ఆ టార్గెట్ని పూర్తి చేయడానికి ఎస్సీలను వాడతారు ఎస్సీలని డౌన్ ట్రాడెన్ పీపుల్ని బాగా అంటే బాగా బీసీలు కానీ లేకపోతే బాగా పేదరికంలో ఉన్న వాళ్ళని వాడతారు ఎస్టీల్ని వాడి జైలు నిండా వాళ్లే ఏ గంజాయి చూడండి అన్ని కేసులు ఎస్సీలు బీసీలు చాలా డౌన్ ట్రాడెన్ పీపుల్ ఉంటారు కూడా బెయిల్ కూడా డబ్బులు లేక అక్కడ ఉంటారు బయలు బెయిల్ పెట్టుకోలేరు వాళ్ళు అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు ఈ ఆపరేషన్ ఈ పోలీసుల దందా ఎప్పటి నుంచో నడుస్తూ ఉంటారు పోలీస్ ఆఫీసు వచ్చాడు వాడు పెద్ద గంజాయిని పట్టుకుని ఇగో మొన్న వచ్చాడు తెనాలని తెనాలలో ఎస్పీగాడు ఆడు రౌడీషెట్లు మేము ప్రతాపం ఆ రౌడీషేట్లు అని చెప్పి పోలీసు పెట్టాడు వాళ్ళతో గంజా వ్యాపారం ఎప్పటి నుంచి చేయించుతున్నది డిపార్ట్మెంటు రెండు వేల పద్దెనిమిదితో పద్దెనిమిదో సంవత్సరం నుంచి వాళ్ళతో గంజా వ్యాపారం చేయిస్తుంది పద్దెనిమిది నుంచి వాళ్ళ మేము గంజా కేసులు ఉన్నాయి పద్దెనిమిది ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇక మీరు చేయలేవండి మీ కేసులు జరగలేవండి అన్నందుకు ఆయన్ని రోడ్డు మీద కొట్టారు ఈ పోలీస్ కానిస్టేబుల్ ఇటు ఒకటో టౌన్ పోలీస్ స్టేషన్ అయితే త్రీ టౌన్లో ఆయన దగ్గరికి పని ఏంటి బాబులు కలెక్ట్ చేసుకుంటానికి వెళ్ళాడు మామూలు ఇటువంటి ఆపరేషన్ అన్నది మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జరుగుతుంది ఈ సీఎంలు డీజీపీలు వీళ్ళంతా రొచ్చు ఎంత రుచి అంటే ఈ సీఎం పిఎల్ పాలనా చీఫ్ సెక్రటరీ వీళ్ళందరికీ తెలుసు గంజాయి అసలు స్మగ్లర్ ఎవడు గంజాయి ఏ విధంగా వస్తుంది ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడు విశాఖపట్నంలో ఎంత దొరికిందండి కుకాయిన్ రెండు వందల యాభై టన్నుల కుకాయన్ దొరికితే ఎనిమిది నెలల పడితే దానిలో కుకైన్ ఆనవాళ్ళు లేదన్నాయి అది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇంటర్పోల్ ఇచ్చింది ఆ కుక్కైన్ ఈ రోజున భారతదేశంలో వాడబడుతుంది ప్రైమ్ మినిస్టర్లే ఈ దందాలతో సంబంధం ఉంటే సీఎంలకి వీళ్ళందరికీ సంబంధం ఉండదా సిబిఐ పట్టుకుని సిబిఐ కుకైన్ ఉందని చెప్పి ఎనిమిది నెలల తర్వాత అసలు సిబిఐ దీంట్లో కుకైన్ లేదు అలాగే ప్రవీణ్ భవనాల్లో ఫస్ట్ రో అసలు మద్యం లేదు లాస్ట్ రిపోర్ట్ వచ్చేటికి మద్యం వాళ్ళు ఉన్నాయి ఇతల కాలు మద్యం తాగాడే నమ్ము పోలీసులు కేసుల్ని తిమ్మిని బమ్మి చేయగలరు బమ్మిని తిమ్మి చేయగలరు ఇది స్పష్టంగా మనకు కనపడతా ఉంది కాబట్టి మీరు పరిపాలన చేయండి యథో కబుర్లు హైదరాబాద్ సైబర్ హైదరాబాద్ నేనే కట్టాను కంప్యూటర్స్ మొత్తం సైబర్ సిటీ అంతా నేనే చేశాను కంప్యూ ఫోన్ సెల్ ఫోన్ నేనే కొనుక్కున్నాను ఎందుకు ఈ సుల్లు మాటలు సుల్లు మాటలు మానేయండి రాయలసీమని రత్నాలసీమగా చేస్తాను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమైన పదిహేను సంవత్సరాలు ముఖ్యమైన ఏం చేసావు పోలవరం కట్టలేదు బలక్జర్లు కావాలి పోలవరంలో దోపిడీ తక్కువైపోయింది బలక్జర్లో ఇంకా దోపిడీ కావాలి ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు ఎందుకు నీకు ముందు పోలవరం గట్టు ఆడబోయా ముందు పోలవరం కట్టు సీఎం గారు పోలవరం పూర్తి చేసిన దానితో రెండో ప్రాజెక్టు వెళ్ళు పోలవరం కడుతుండగానే నువ్వు అది ఎత్తిపోతల పథకం అని చెప్పి అనుసంధానం అన్నా కృష్ణా గోదావరి అనుసంధానం అన్నా అన్నా పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని ఇప్పుడు గోదావరిలోనే ప్రాజెక్ట్ అంటున్నాం పోలవరం ప్రాజెక్ట్ పూర్తాయి నువ్వు వేసిన పురాతులన్నీ మళ్ళీ ప్రెస్ మీట్ లో చెప్తాను ఎలా కొట్టుకుపోతుందో ఈ వరదల్లో మళ్ళీ చెప్తాను నేను వేసిన విధానం అంతా నాకు తెలుసు నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తా ఉన్నాను ఏవి ఇచ్చే మళ్ళీ అమరావతి అమరావతిలో తొంభై పర్సెంట్ భూమి ఖాళీగా ఉంటే ఇంకో నలభై వేల ఎకరాలు నీకు ఎందుకు చంద్రబాబు నాయుడు అమరావతి పక్కన ఇప్పుడుకే నలభై రెండు వేల ఎకరాలు తీసుకున్నాం ఇంకో నలభై ఎకరాలు కావాలి ఎందుకు ఢిల్లీయే ముప్పై తొమ్మిది వేల ఎకరాలు ఢిల్లీ క్యాపిటల్ ఏం చేద్దామని ఏ వ్యాపారం చేస్తున్నాను దాంట్లో సస్యశ్యాబలంగా పండే మూడు పంటలు పండే భూములు నుంచి తీసుకుని ఏం చేస్తాను అతి దారుణంగా ఈ రోజున ప్రభుత్వ పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు రోజుకుంటున్నాడు ప్రజలు పేద ప్రజల్ని భయంకరంగా అబద్ధాలతో అబద్ధ హామీలతో ప్రభుత్వంలోకి వచ్చేసి మోసం చేస్తూ మోసపూర్తి బతుకు బతుకుతున్నాడు అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నాడు ఎలక్షన్ బెట్టు దమ్ముంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మోసం మోసం చేసినట్టుగానే చేయడానికి కుదరదు ఈసారి

ఒక చనిపోయిన వ్యక్తిని గౌరవంతో మాట్లాడాలి ఏం చెప్పాడైనా పాస్టర్ ప్రవీణ్ అన్నవాడు సహజ మరణంగా చదివితే దానికి సహజ మరణం చెందిడ యాక్సిడెంట్ అని కూడా చెప్పట్లేదు సహజ మరణం చెందితే దానికి ఆ వైసీపీ పార్టీ నానా కగ్గోలు చేస్తారు వైసీపీ పార్టీ ఏం చేసింది క్రైస్తవ సంఘాలు చేస్తున్నాయి నువ్వు క్రైస్తవ సంఘాలు నడుస్తున్నావు ఇకపోతే న్యాయ వ్యవస్థలో రెవెన్యూ వ్యవస్థలో ఆరోగ్య వ్యవస్థలో ఒక సంఘటన వస్తే ఆ సంఘటన వెంబడి దాంట్లో అవినీతి కార్యక్రమాలు వస్తాయి ఇక్కడ తెలాలి సంఘటన వచ్చింది కాబట్టి పోలీసుల యొక్క దురంకారం వాళ్ళు ప్రవర్తించిన తీరు చట్టాన్ని తమ చేతిలో తీసుకునే ఆ ముద్దాయాన్ని శిక్షించిన తీరు ప్రపంచం అంతా ఒక అమెరికాలో ఒక బ్లాక్ ని పీక్ మీద కాలేసి తొక్కితే అమెరికా అంతా తిరగబడింది ఇక్కడేంటి ఇక్కడ కులాల వారీగా దళితులైతే దళితులే చేస్తారు తమ్ముడు అయితే కమ్మోడు చేస్తారు రెడ్లు అయితే రెడ్లు చేస్తారు ఏ కేస్త అమ్మాయి అయితే ఆ కేస్త అమ్మాయి అబ్బాయిలు చేస్తారు ఇటువంటి కుల కుల సమాజంతో నిండి కూడా ఉన్న ఈ భారతదేశంలో అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలేము కాబట్టి పోలీసుల మీద వచ్చింది కాబట్టి పోలీసుల మీద మాట్లాడతాను సమయం వచ్చినప్పుడు ఏ వ్యవస్థ సరిగ్గా లేదు అన్ని వ్యవస్థలు భ్రష్పట్టు పోయినాయి ఆ వ్యవస్థలన్నీ బాగుపడాలంటే ఇటువంటి సీఎం అన్నా కూడా పోవాలి ముందు ఏంటంటే మోసపూరితం అబద్ధాలు వ్యంగ్యాస్త్రాలు తిరిగి కేసులు పెట్టడం నమ్ముకున్న వాళ్ళ మీద ఇవన్నీ చేస్తా ఉన్నాడు ఇటువంటి సీఎం పోతే మాకు మంచి పరిపాలన వస్తుంది ఒక ఆశ దట్స్ ఇట్ థ్యాంక్ యూ చలో తనాలు చలో తనాల్లోనే అనౌన్స్ చేస్తాను